హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ భూషణం. ఈరోజు మనం ఎండి మెత్తాళ్ళు దోసకాయ కర్రీ చేసుకుందామండి. మరి ఆ ఎండి మెత్తాళ్ళు ఇసుక లేకుండా ఎలా తయారు చేసుకుందాము, ఏ విధంగా తయారు చేసుకుందాం అనేది ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తానండి. ఓకే, దోసకాయ ఎండు మెత్తాల కర్రీ.
చూడండి ఫ్రెండ్స్, నేను పావు కిలో వెండి మెత్తాలు తీసుకున్నా. అయితే మనం ఈ మెండి మె ఎండు మెత్తాల్లో తల తోక క్లీన్ చేసుకుందాం. ఎందుకంటే ఇక్కడ చేదు ఉంటుంది మనకు. ఇలా క్రాస్గా తీసుకుందాం. చూడండి, ఈ చేదు అనేది మనం తీసుకోవాలి చేపకి. చూడండి ఫ్రెండ్స్, చేదు ఈ నల్లగా ఉంది చూసారా, ఆ నల్లదనం అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఓకే, ఇలా కట్ క్లీన్ చేసుకుందాం. చూడండి, నేను కళాయి తీసుకుంటున్నా, లైట్ వేడైంది. ఇప్పుడు మనము మనము ఒక ఐదు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకోవడం దానివల్ల ఏమవుతుందంటే ఈ చేపకు ఉండే ఇసుకంతా కిందకు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు ఇలా ఫ్రై చేయడం వల్ల ఇసుక ఎంత వచ్చిందో చూడండి. గోరువెచ్చ నీళ్ళల్లో ఈ వెండి చేపలు వేస్తున్నా. శుభ్రంగా నీట్గా కడుక్కుందాం ఇప్పుడు. చూడండి చూడండి ఫ్రెండ్స్, మనము గోరువెచ్చని నీళ్ళలో కడిగాం కదా, ఇసుక ఉండదు. చూడండి ఆ మురికి అంతా ఎలా పోయిందో, నీళ్ళు చూడండి ఎంత మురికిగా ఉందో. అలా సపరేట్గా వేసుకుందాం ఒక ప్లేట్లో. ఫ్రెండ్స్ చూడండి, మనకు వెండి చేప గోరువెచ్చని నీళ్ళల్లో కడిగాం కదా, చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. ఇసుక అనే మాట లేదు, పైన డస్ట్ కానీ లేదు, చాలా బాగా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు,
రెండు టమాటా, రెండు ఉల్లిపాయలు, ఒక కొబ్బరి, ఒక దోసకాయ.
చూడండి ఫ్రెండ్స్, నేను ఒక నాలుగు స్పూన్లు నూనె వేస్తున్నానండి. అంటే టేబుల్ స్పూను జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూను పసుపు వేస్తున్నా. చూడండి, ఒక స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తున్నానండి. ఇది నేను రోట్లో నూరుకున్నానండి.
ఇప్పుడు నేను ఒక కప్పు దోసకాయ ముక్కలు వేస్తున్నానండి.
చూడండి ఫ్రెండ్స్, నేను ఒక స్పూను సాల్ట్ వేస్తున్నా. కర్రీలో తగ్గితే తర్వాత వేసుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక స్పూను సాల్ట్ వేస్తున్నా. కర్రీలో తగ్గితే తర్వాత వేసుకుందాం మనం. చూడండి, మనకు దోసకాయ ముక్కలు లైట్గా మగ్గిని. ఇప్పుడు నేను ఒక కప్పు టమోటా వేస్తున్నా అండి.
చూడు, మనకు టమోటా దోసకాయ బాగా మగ్గింది కదా. ఇప్పుడు నేను రెండు స్పూన్లు కారం వేస్తున్నా, టేబుల్ స్పూన్లు. అలాగే ధనియాల పొడి ఒకటిన్నర స్పూన్ వేస్తున్నా అండి. ఒక రెండు రబ్బలు కరివేపాకు వేస్తున్నా. మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు చింతపండు ఉజ్జేస్తున్నానండి. మసాలా రెడీ అయింది కదా. ఇప్పుడు నేను ఎండు మెత్తాలు వేస్తున్నా. ఓ చూడండి ఫ్రెండ్స్, మనము వెండి మెత్తాళ్ళు గోరువెచ్చని నీళ్ళల్లో మనము నీట్గా శుభ్రం చేసుకున్నాం కాబట్టి అవి మనం ఒక చిన్న స్పూన్ తీసుకొని నిదానంగా అలా కలుపుకుందాం. ఎందుకంటే అవి చిదురు చిదురుగా కాకుండా. ఓకే చూడండి చూడండి నేను ఇప్పుడు ఒక కప్పు నీళ్లు పోస్తున్నానండి. చూడండి, మనకి లైట్గా ఉప్పు తగ్గిందండి, ఒక అర స్పూను ఉప్పు వేస్తున్నా. చూడండి, నేను వెండి కొబ్బరి రోట్లో దంచుకున్న వెండి కొబ్బరి వేస్తున్నానండి. వావ్, సూపర్గా ఉంది ఫ్రెండ్స్, స్మెల్ అదిరిపోయింది అనుకో. ఇప్పుడు నేను కొత్తిమీర వేస్తున్నా. ఆహా, ఏం వాసన, ఏం వాసన, సూపర్గా ఉంది ఫ్రెండ్స్, అదిరిందయ్యా, భలే టేస్ట్గా ఉంది. పర్ఫెక్ట్గా ఉడికింది చూడండి. చేప కూడా చిదిరిపోకుండా ముక్క ముక్క పోకుండా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. చేప చేప అలాగే పర్ఫెక్ట్గా ఉంది. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. రాగి సంగటి కానీ వైట్ రైస్ కానీ లేకైతే సూపర్గా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మనకు మెత్తాలు దోసకాయ కర్రీ రెడీ అయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. బాబా బాబా బాబా, చాలా బాగుంది ఏంటి, ఎక్సలెంట్గా ఉంది, సూపర్. Thank you కూడా చాలా బాగున్నాయి. రండి.